World top rankings ఉన్న యూనివర్సిటీస్లో ఎలాంటి ఐఎల్ట్స్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే contact Videsh Consults.
Hi, hello, welcome to iDream. నా పేరు జకీర్. సాధారణంగా మాజీ మంత్రి, బీఆర్ఎస్కు చెందిన మాజీ మంత్రి malla reddy పైనే భయంకరమైన ఆరోపణలు ఉన్నాయి. భూ కబ్జాదారని, భూ ఆక్రమణ చేస్తారని, వందల వేల ఎకరాలను కైంకర్యం చేసుకున్నాడని ఆరోపణలు చాలా కాలంగా ఉన్నాయి. అందులో నిజానిజాలేవో బయటకు రావాల్సి ఉంది. సరే, బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఒక వెలుగు వెలిగాడు కనుక బీఆర్ఎస్ ప్రభుత్వం సహజంగానే ఆయన పట్ల ఉదాసీన వైఖరి ప్రదర్శించి ఉండొచ్చు, ఆయన లైట్గా తీసుకుని ఉండొచ్చు. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పరిస్థితులు మారిపోతున్నాయి. malla reddy, ఆయన అల్లుడు ఎమ్మెల్యే అయిన రాజశేఖర రెడ్డి, వీళ్ళు ఇప్పుడు పేట్ బషీరాబాద్ దగ్గర మన విజువల్స్లో కనిపిస్తుంది. పేట్ బషీరాబాద్ దగ్గర, మేడ్చల్ జిల్లా పేట్ బషీరాబాద్ దగ్గర దాదాపు 40 సంవత్సరాలుగా తమకు ఆ భూమి ఉందని వీళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు. ఎవరు? malla reddy అండ్ వాళ్ళ కుటుంబ సభ్యులు. అయితే ఈ భూమిని రాత్రికి రాత్రి మే 17వ తేదీ రాత్రి కరీంనగర్ సంబంధించిన ఒక బ్యాచ్ దాదాపు 100 మందితో కూడిన 100 మంది పైన వ్యక్తులు వచ్చి ఆ భూమిని కబ్జా చేశారని, ఆ భూమి చుట్టూ బ్లూ షీట్స్ ఏర్పాటు చేశారని అతను ఆరోపిస్తున్నాడు. ఎవరు? malla reddy గారు ఆరోపిస్తున్నాడు. ఆయన మాజీ మంత్రి malla reddy ఆరోపణ ఏంటంటే, నా భూమిని కబ్జా చేశాడని. మామూలుగా malla reddy భూ కబ్జా చేశారనేది చేస్తుంటారండి మామూలుగా ఉండే ఒక ప్రచారం అనండి, అనుమానాలనండి, ఆరోపణలండి, వాటెవర్. ఇప్పుడు తాజా పరిస్థితి అంటే రివర్స్ అవుతోంది. malla reddy ఏం చెప్తున్నాడు? నా భూమిని, అంటే మా 2 ఎకరాల భూమిని కరీంనగర్ జిల్లాకు సంబంధించిన కొంతమంది వ్యక్తులు, that be Dharmapuri MLA Laxman, ఆయన విప్పుగా కూడా ఉన్నాడు, ప్రభుత్వ విప్పుగా కూడా ఉన్నాడు. ధర్మపురి ఎమ్మెల్యే లక్ష్మణ్ కుమార్ ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో 100 మందికి పైగా రాత్రికి రాత్రి వచ్చి బ్లూ షీట్స్ అన్ని ఏర్పాటు చేసి ఆ భూమిని వాళ్ళు స్వాధీనం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారంటూ malla reddy, ఆయన అల్లుడు, మిగతా సభ్యులంతా కుటుంబ సభ్యులు వెళ్ళి అక్కడ పోలీసులతో వాగ్వివాదం చేస్తున్న దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. ఇందులో నిజానిజాలు మనకు తెలియాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అక్కడ పేట్ బషీరాబాద్ దగ్గర ల్యాండ్ చాలా కాస్ట్లీ ల్యాండ్. అది ఒక గజమే నాకు తెలిసి దాదాపు I think 2 లక్షల పైన దాటిపోయినట్టు మనందరికీ తెలుసు.
సో అందులో ఒక ఎకరం అంటే ఆల్మోస్ట్ 4,000 పైన గజాలు, 2 ఎకరాలంటే 8,000 పైన గజాలు. అంటే దాన్ని బట్టి మనం రేషియో ఎన్ని కోట్లదో మనం అర్థం చేసుకోవచ్చు. ఎన్ని కోట్ల విలువ కలిగిన ఈ భూమి malla reddyకి సంబంధించిందా కాదా, malla reddy కబ్జా పెట్టారా లేదా అనేది ఇప్పుడు దర్యాప్తులో బయటపడవలసి ఉంది. కానీ అధికారం కోల్పోయిన తర్వాత పాపం ఆయన ఆవేదన మనకు కనిపిస్తుంది. పైగా ఆయన ఇంకా ఏం ఆరోపణలు చేస్తున్నాడంటే, తాజాగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చాలా రోజుల నుంచి తనను కాంగ్రెస్ పార్టీలోకి చేరమని కోరుతున్నారు, ఒత్తిడి తీసుకొస్తున్నారు. కానీ నేను వినడం లేదు, నేను బీఆర్ఎస్లోనే కొనసాగుతానని చెప్తున్నాను. అందువల్ల తనను భయభ్రాంతులు చేయడానికి ఇటువంటి ప్రయత్నాలకు కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్నట్టుగా ఆయన ఆరోపిస్తున్నాడు. ఇందులో మొత్తంగా నిజానిజాలు ఏమిటనేది దర్యాప్తులో బయటపడే అవకాశం ఉంది. Thank you very much.